నా జీవితంలో సాక్ష్యం ఏంటంటే, నేను దేవుణ్ణి వెరగనప్పుడు, నా మ్యారేజ్ కానప్పుడు, మరి నేను సినిమా యాక్టర్ రాసి అందరికి తెలుసు కదండి, అందరికి తెలుసా? సినిమా యాక్టర్ రాసి సినిమాలు చూసే వారికి మాత్రం తెలుసు, చూడని వారికి అయితే తెలియదు. పాత వారికి ఏమవుతుందంటే ఎన్టీఆర్, నాగేశ్వరరావు వాళ్ళు తెలుసు కదా. మన కాలంలో ఏంటంటే మరి చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళు తెలుసు. అయితే సినిమా యాక్టర్ రాసి వాళ్ళ ఇంట్లో నేను పనిచేస్తున్నప్పుడు ఆమె నిజంగా ఎంత ప్రేమించేదంటే ఒక పని అమ్మాయి లాగా నన్ను ప్రేమించేది కాదండి, ఒక ఇంటి మనిషిలాగా, ఒక చెల్లెలాగా చక్కగా ప్రేమించేది. ప్రతి పండగకు కూడా ఆమె వస్త్రాలు తెచ్చి నాకు మంచిగా చూసుకునేది. చూడండి, ఆమె టిఫిన్ నాకు పెట్టినప్పుడు నేనేం చేసేదాన్ని అంటే, ఒక పక్కన కూర్చొని తిన్నప్పుడు ఆమె లోపలికి తీసుకెళ్లి మా దగ్గర కూర్చొని తిను అని చెప్పేసి చక్కగా ప్రేమతో చూసుకునేదండి. నా పేరు మా తల్లిదండ్రులు పెట్టిన పేరు నాగుర్బి అండి, షేక్ నాగుర్బి. అందరు కూడా ఏం చేశారంటే షేక్ నాగుర్బి అని పలకటం చేతగాక ఒక నవాబు కుటుంబంలో ఉన్న ఒక సార్ ఏం చేశాడంటే చాందిని అని పెట్టాడు. చాందిని. అయితే చాందిని అని పెట్టినప్పుడు అదే పేరు అలవాటైంది. ఇప్పుడు కూడా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా చాందిని కాలా అంటారు నన్ను. నాగుర్బి కాలా అనరు, చాందిని కాలా.